Hi friends, welcome back to my channel Manasa Manchikanti. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇక్కడైతే సాటర్డే వ్లాగ్ తీద్దాం అనుకున్నా. నాకు మార్నింగ్ నుంచి అస్సలు అవ్వలేదండి. ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్స్ ప్రిపేర్ చేశాను. ఆ ఒక్క బిట్ అనేది షూట్ చేశాను. ఇంకా నెక్స్ట్ అయితే మిగిలిందంతా సండే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ చూడండి నేనేం ప్రిపేర్ చేశానో చెప్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అన్నీ కట్ చేశాను, ఇంకా ఆయిల్ పెట్టాను. ఇవైతే వేపుతాను రెడీమేడ్. ఇంకా కట్లెట్లోకి అయితే ఇవైనా ఏం కాదు కదా, పానీపూరి అయితే చేసుకునేవి బాగుంటాయి. కానీ ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఇది చేస్తున్నానండి. ఇంత అంతా కంప్లీట్ అయ్యాక చూపిస్తాను. కట్లెట్ చేసేసాను, అందరం తింటున్నాము. గప్చిప్ కానీ ఏంట్రా మా అబ్బాయి చెప్పు. కానీ
చెప్పు, ఎంతసేపు చెప్పు కదా.
గప్పుచు అందరు తింటారు చూడండి వరుసగా. వీళ్ళిద్దరూ కొత్త వాళ్ళు. ఓయ్, మీకు మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి. దీపు
నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నా పేరు దీపు.
ఎవరు? మేనల్లుడిని మేనకోడల్ని ఇంట్రడ్యూస్ చేసుకోండి. మా అత్తయ్య ఇక్కడ ఉన్నది.
అత్తయ్య గారు, అత్తయ్య గారు.
మీకు ఏం తింటున్నావు? మీకు బాగుందా?
చెప్పండి, మాట్లాడండి.
అందరు చెప్పండి.
బాగుంది.
సూపరా?
సూపర్
హస్రీత్ బాగుందా? దీపు సూపర్ అన్నాడు.
సూపర్ సూపర్.
దీక్ష నువ్వు మీకు
నీ
నువ్వు నువ్వు చెప్పు కన్నమ్మ, నువ్వు చెప్పు నాన్న.
బాగుందని చెప్పరా.
సూపరా మమ్మీ? సూపర్ అను అడిగి మరి అనిపించుకో కదండి. ఇక్కడైతే పెసరట్లు అయితే వేస్తున్నాను. పిల్లలు అయితే పెట్టేశాను, పిల్లలకి అయితే తింటున్నారు. మా పిల్లలు ఇద్దరు, వదిన వాళ్ళ పిల్లలు ఇద్దరు అయితే నేను చూపించి పిల్లలు చూపించానుగా, వదిన వాళ్ళ పిల్లలు అయితే వచ్చారు. వాళ్ళకైతే గోదావరి గోదావరి పెరిగితే వాళ్ళ ఊర్లోకి అయితే వాటర్ వచ్చేస్తాయి, ఇంటి వెనక్కి అయితే వచ్చేస్తాయంట. ఇంకా అందుకే పిల్లలు అయితే వచ్చేసారు. వదిన వాళ్ళు అయితే ఉన్నారు. ఇంకా వాళ్ళు చూసుకొని వస్తామన్నారు. దగ్గరికి బాగా దగ్గరికి వస్తే కొంచెం దూరం ఉన్నాయని అన్నారు. ఇంకా పెసరట్లు అయితే వేస్తున్నా. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి డ్యూటీకి అయితే వెళ్ళారు ఏ షిఫ్ట్కి. ఇవాళ సండే అండి. సండే వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నా, బట్ చూడాలి ఏం చేస్తారో. ఇంకా లేవటం కూడా మార్నింగ్ కొంచెం లేట్గానే లెగిసాను. లేసాక కొంచెం లేట్గా లేసాను. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాను. ఇవాళ కాస్త వర్షం లేదండి, మార్నింగ్ పడ్డది, ఇప్పుడే కాస్త కాస్త తెరుపు అయితే ఇచ్చింది. ఇంకా బట్టలు చాలా ఉన్నాయి టూ డేస్ అని అన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేసాను. ఇంకా పిల్లలు వచ్చేసి అన్నం టిఫిన్ అయితే తింటున్నారు, చూపిస్తాను. అచ్చుతూ అచ్చుతూ ఇంకో అమ్మా దీపు నీకు
అయిపోలే దీపడ్డ ఇంకా అయిపోలే.
అయిపోతుంది.
అమ్మా శివనాయ కారు పోకొచ్చాడు.
అమ్మా ఏం కాదులే తుడుద్దాంలే.
ఎట్లా చెప్పు
హాయ్ చెప్పా శ్రీ, హాయ్ చెప్పు.
ఇటు మమ్మీ కాదు.
ఓ కారపోయి.
చేస్తా.
నచ్చిందా పెసరట్టు? బా మా వాడి ఎక్స్ప్రెషన్స్ మామూలుగా ఇయ్యట్లే.
బాగుందా
అయ్యయ్యయ్యో ఉన్నారు కదండి. ఇంకా పిల్లలు కూడా తినేసారు. ఇంకా నేనైతే తింటున్నా పెసరట్టు. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఒక త్రీ అయితే తిన్నానండి, ఇవి ఎక్కువ కూడా తినలేము. ఇంకా మా అబ్బాయి అయితే వదిలిపెట్టేశాడు. ఇంకా వాడిని తినిపిస్తూ తింటూ ఉన్నాను. ఇంకా ఏదన్నా ఉంటే షేర్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఈరోజు అయితే వ్లాగ్ తీద్దాం అనుకుంటున్నాం మ్యాక్సిమం, చూద్దాం ఏమైద్దాం. మళ్ళీ రాత్రి స్నానం చేశాక ఆటలు ఎక్కువైపోతున్నాయి ఆటలు. అశ్రితు ఏం ఆట ఆడుతాను అశ్రితు?
మూతలు పడుతున్నాను మూతలా
కార్లతో బజ్జీలు వేస్తాడు. కార్లతో
అవునా, కార్లతో బజ్జీలు ఎత్తానువా?
చాలా ఐస్ క్రీమ్ ఉంటాయి.
ఐస్ క్రీమ్ అమ్ముతాడు, ఐస్ క్రీమ్.
కార్లతో బజ్జీలు ఎత్తాను అశ్రితు.
ఏది రాదు ఇంటి పక్క.
చూస్తున్నారు కదా అండి. ఇంకా పిల్లలకైతే స్నానాలు పోయించా. ఇంకా పాపకు హాలిడే కదా, సండే కదా, ఇంకా తనకైతే హెడ్ బాత్ చేయించా. డే ఇంకా మామూలుగా వీక్లీ టైమ్స్లో అయితే కుదరట్లేదు, అందుకే వీక్ ఆఫ్ రోజు అయితే పోయించాను సండే రోజు. ఇంకా బాబు గడ అయితే పడుకోబెట్టాను వాడిని. ఇంక ఇప్పుడు నేనైతే వంట అనేది స్టార్ట్ చేయాలి. ఈరోజు వచ్చేసి చాలా రోజుల నుంచి బిర్యానీ అయితే తినలేదండి, అందుకే బిర్యానీ తిందామని అయితే అనుకుంటున్నాం. చేయాలి vegetable biryani with paneer curry చేద్దాం అనుకుంటున్నా. చేద్దాం అనుకుంటున్నా ఏంటి, చేసేయాలి ఇంకా వాళ్ళు వేసేలోపు. ఇంకా వంటగదిలోకి అయితే వెళ్తున్నాను. ఇంకా అవన్నీ కట్ చేసుకోవాలి, అవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుంది కదండి, చూస్తూ ఉండండి. ఇంకా వెజిటేబుల్స్ అయితే అన్నీ కట్ చేసేసాను. ఇంకా అలాగే ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా అన్నీ అయితే తీసుకున్నాను. అలాగే రైస్ కూడా కడిగేసి పెట్టాను, మామూలు రైస్ తోటే చేస్తున్నాను. ఇప్పుడైతే ఇది పెట్టాను. ఇది హీట్ అయ్యాకైతే ఆయిల్ కొంచెం నెయ్యి కూడా వేస్తాను. ఆయిల్ నెయ్యి అయితే వేసాను. ఇంకా అది ఆయిల్ హీట్ అయ్యాకైతే ఈ మసాలా వేసుకుంటాను. ఇంకా బిర్యానీ ప్రాసెస్ అయితే చూపించనండి. చూసారు కదండి, వెజిటేబుల్స్ అయితే అన్నీ వేసాను. కాస్త మగ్గాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రజెంట్ పట్టింది లేదండి, అందుకే ప్యాకెట్లో అయితే వేస్తాను. చూస్తున్నారు కదండి, రైస్ అయితే వేసాను. ఇంకా బిర్యానీ మసాలా కూడా వేసాను. నేను త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఇంకా త్రీ ఇది బిర్యానీ ఆచి బిర్యానీ మసాలా అయితే వాడతాను నేను. త్రీ గ్లా గ్లాసెస్ రైస్కి త్రీ స్పూన్స్ అయితే వేసాను. త్రీ టేబుల్ స్పూన్స్ అయితే మసాలా వేసాను, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఈ గ్లాస్తో తీసుకున్నాను. ఇంకా ఈ గ్లాస్తో అయితే త్రీకి double quantity six glasses water పోస్తే సరిపోద్ది. ఫైనల్గా అయ్యాకైతే చూపిస్తాను. ఇంకా అయితే పిండుతానండి. నిమ్మకాయ పిండితే రైస్ అనేది అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది అండి. ఇక్కడైతే పన్నీర్ కోసం టమాటాలు ఉల్లిపాయలు అయితే వేపుతున్నాను. ఇక్కడ పన్నీర్ అయితే తీసి పెట్టాను, ఇది కూల్గా ఉంది, కూల్ పోవడానికి కట్ చేశాను. ఇంకా పన్నీర్ని వేపాలి నూనెలో కొంచెము. ఇంకా ఇవి అయితే మిక్సీ పట్టాలి. ఇంకా ఇందులో అయితే నువ్వులు, కొబ్బరి, అలా గసగసాలు అయితే వేసాను. ఇవి చల్లారాగా మిక్సీ పడతాను. చూడండి, ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అలాగే పన్నీర్ కర్రీ కూడా అవుతుంది, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్ చివరిగా గరం మసాలా వేసుకుంటే కొంచెం దగ్గరికి రానిస్తే అయిపోద్ది. పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇదేనండి మా లంచ్. కిచెన్ అంతా చండాలంగా ఉండే, అంతా క్లీన్ చేసేసాను. ఫైనల్గా బటర్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చివరిగా అయితే బటర్ వేస్తున్నా. ఇంట్లో అయితే బటర్ ఎప్పుడో తెచ్చాము, అది కాస్త ఉంటే అదైతే వేద్దామని అయితే వేస్తున్నా. అంతే అండి, సింపుల్గా పన్నీర్ కర్రీ అయితే నా స్టైల్లో చేసేసాను. ఇంకా అన్నీ బంద్ చేసాను. ఉల్లిపాయ కట్ చేసి ఉల్లిపాయను అలాగే లెమన్ కట్ చేసి కూడా పెట్టాను ఫ్రిడ్జ్లో. కాసేపు పెడితే ఘాట్ అనేది పోద్ది ఉల్లిపాయది. చూసారు కదండి, ఫైనల్గా అయితే బిర్యానీ చేసేసాను. అలాగే పన్నీర్ కర్రీ కూడా చేశాను. ఈ లోపు బాబు గారు లెగుస్తాడేమో అని ఫుల్ టెన్షన్ పడ్డాను, బట్ వాడైతే లేగలేదండి. ఇంకా అవి అయితే ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయాయి, అంత ఎక్కువ టైం ఏం తీసుకోవు. ఇదండి. ఇంకా ఇంక ఇప్పుడే జస్ట్ అయిపోయింది. ఇంకా కాసేపు అయ్యాకైతే తింటాం. అన్నీ వేడి వేడిగా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత బిర్యానీ చేసాము. మొన్న మమ్మీ డాడీ మా అబ్బాయి బర్త్డేకి వచ్చినప్పుడు అయితే చేశాను. ఆ రోజు హడావుడిగా, ఆ రోజు బాస్మతి రైస్తో చేసే, ఈ రోజు నార్మల్ ప్లెయిన్ రైస్ తోటే చేశాను. ఇంకా తినేటప్పుడు అయితే వీళ్ళందరినీ టేస్ట్ అడుగుదాము. ఆ రోజు అయితే చాలా బాగా కుదిరింది, బట్ ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. మ్యాక్సిమం బెటర్గానే ఉంటుంది, ఎప్పుడు చేసినా హిట్ అయింది కానీ ఫట్ అయితే అవ్వదు. చూద్దాం. పిల్లలైతే అక్కడ ఆడుకుంటారు. మా అమ్మాయిని అయితే ఇవాళ ఇంకా వదిలేసినట్టు అయింది. ఇంకా ఈవినింగ్ అయితే గట్టిగా పట్టుకోవాలండి, చదివించాలి కాసేపు అయినా. చూపిస్తాను వాళ్ళు ఏం చేస్తాను.
నైట్ నైట్ కూడా చూపిస్తా.
చూడండి, మా అమ్మ ఎత్తేగా ఆటలు ఆడుతూ ఉన్నది.
నైట్ ఇప్పుడు వెలుతురు ఉంది, ఎండ వస్తుంది.
ఏ
కలిపేస్తే కుదరది.
కనబడదు మీకు, బాగా డార్క్నెస్ ఉండాలి, ఫుల్ డార్క్నెస్ ఉంటేనే కనబడుతుంది.
ఇవన్నీ అందులో మళ్ళీ తమ్ముడి కూడా ఉన్నాయి.
కింద కూడా కొన్ని ఉన్నాయి, రెండు కళ్ళు చూశారు.
ఇవాళ బోనాలు బోనాలు హాలిడే ఇచ్చు, ఇవాళ సండే కాకుండా ఉంటాయి.
అవునా?
బోనాలండి. ఇంకా మళ్ళీ ఆటలు స్టార్ట్ చేస్తాడు. ఫుడ్ తినాలి. బిర్యానీ తింటావా నువ్వు? బిర్యానీ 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 తింటావా? ఫైనల్గా బిర్యానీ is done. ఇంకా తింటామా, పిల్లలు కూర్చున్నారు. అలాగే పన్నీర్ కర్రీ, మా వాడు ఇక్కడ లెమను ఆనియన్, పిల్లలందరూ కూర్చున్నారు.
పెట్టేసిన ఇంకా కానీ చీకటి వీడియో తీస్తుంది.
వెనక కనుకో వెంట్రుకలు కూర్చున్నారు. అసరే వీడు కూడా లెగిశాడు తినడానికే.
అమ్మో, వీడియో తీస్తుంది. అందరు సేమ్ సేమ్ అట్లా. అమ్మో.
దిగడ్డి పోరా కానీ నడు.
కన్నయ్య బిర్యానీ బాగుందా?
సాంబార్ అను దొండకాయ కూర కొనుక్కొని వచ్చాను అత్తయ్య.
మీకు బాగుందమ్మా? సూపర్. దీపో దీస్తా సూపర్. అసలు నువ్వు చెప్పు. సూపర్ అన్న, సూపర్ అన్న. అయ్యో
సాంబార్ సిగ్గు సిగ్గు మొగ.
చూస్తున్నారు కదండి, ఆఫ్టర్నూన్ తిన్నాము. తినేసాక అయితే నేను పడుకున్నా, పిల్లలు పడుకోలే, ఆడుకుంటూ ఉన్నారు మా పిల్లలతో, వదిన వాళ్ళ పిల్లలతో. ఇంక ఇప్పుడు ఈవినింగ్ అయితే టీ పాప అయితే హోంవర్క్ చేస్తుంది, చేపిస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ ట్యూస్డే నుంచి థర్టీ నుంచి అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకే అలా ప్రాక్టీస్ చేపిస్తున్నా ఏదో కొద్ది కొద్దిగా. మా వాడైతే ఆటలే ఆటలు ఆడుతున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ అయితే పనుండి అయితే బయటకు వెళ్ళారు. ఇంకా ఇవో వాటికైతే ఇప్పటి వరకు ఇంకా వర్షం పడలేదండి. ఇంకా నైట్కి ఏం చేస్తుందో ఏమో, చూస్తూ ఉండండి. ఇంకేమన్నా ఉంటే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా చూసారు కదండి, వ్లాగ్ వచ్చేసి ఇదేనండి. సండే మొత్తం కవర్ చేశాను, బట్ సాటర్డే కుదరలే. ఇంకా పిల్లలు, మా పిల్లలు వదిన వాళ్ళ పిల్లలతో full enjoy, full time pass అయిపోయింది. ఇంకా బాబు బర్త్డే వ్లాగ్ వచ్చేసి ఎడిట్ చేయాలి, అది కాస్త పెండింగ్ ఉండి అందుకే లేట్ అయిపోతూ ఉంది. అదైతే పోస్ట్ చేయాలి. ఈ వ్లాగ్ అయితే నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thank you for watching.